హలో ఫ్రెండ్స్, నమస్తే. డ్వాక్రా మహిళలకు భారీ గుడ్ న్యూస్, సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిన సర్కార్. అయితే డ్వాక్రా మహిళలకు సర్కార్ అయితే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిందని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం మొబైల్ యాప్ తీసుకురానుంది. రుణ వాయిదాలు, పొదుపుల చెల్లింపులు సులభతరం అవుతాయి. 89 లక్షల మహిళలకు రుణాలు అందించనుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల ఆర్థిక అభ్యున్నతికి మరో పెద్ద అడుగు వేసింది. రాష్ట్రంలో లక్షలాది డ్వాక్రా మహిళలకు ఉపయోగపడేలా ఒక ప్రత్యేక మొబైల్ యాప్ను తీసుకురావడానికి సిద్ధమవుతుంది. ఈ యాప్ ద్వారా ఇకపై వారి ఇంటి నుంచి రుణ వాయిదాలు, పొదుపులు చెల్లించే అవకాశం పొందనున్నారు. బ్యాంకులకు వెళ్ళే అవసరం లేకుండా మొబైల్ ఫోన్లో 2 క్లిక్స్తో లావాదేవీలు పూర్తయ్యేలా ఉండబోతుంది. ప్రతి నెల డ్వాక్రా మహిళలు బ్యాంకుల వద్ద వాయిదాలు చెల్లించడానికి గంటల తరబడి లైన్లో నిలబడడం, ప్రయాణ ఖర్చులు, సమయం వృధా కావడం వాటన్నిటికీ సాధారణం అయిపోయింది. చాలామంది తమ పని వదిలేసుకుని ఈ ప్రక్రియలో పాల్గొనాల్సి వస్తుంది. అయితే ఈ సమస్యలన్నిటికీ ఇకపై చెక్ పెట్టి ఏపీ ప్రభుత్వం ముందుకు వచ్చింది. డిజిటల్ సాంకేతికతను వినియోగించి మహిళలకు సౌకర్యవంతమైన, పారదర్శకమైన వేదికను అందించేందుకు యాప్ తీసుకొస్తున్నారు. ప్రస్తుతం డ్వాక్రా సంఘాలు ప్రతి నెల ఒక సభ్యురాలు డబ్బులు వసూలు చేసి బ్యాంకులో జమ చేస్తుంది. ఈ క్రమంలో నగదు మాయం, ఆలస్యం, లెక్కల అవకతవకలు వంటివి జరుగుతున్నాయి. పలు సందర్భాల్లో డబ్బులు బ్యాంకుకు చేరకపోవడం వల్ల మొత్తం గ్రూపుకు నష్టం వాటిల్లి ఉదంతాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో డిజిటల్ లావాదేవీలు మోసాల నివారణ కాకుండా సమర్థతను పెంచడానికి దోహదపడతాయని ప్రభుత్వం నమ్ముతుంది. ఈ యాప్ వినియోగంలోకి వస్తే డ్వాక్రా మహిళలు తమ మొబైల్ ఫోన్ నుంచి రుణాలు చెల్లించవచ్చు. బ్యాంకులకు వెళ్లాల్సిన అవసరం లేదు. ప్రయాణ ఖర్చులు, సమయం, శ్రమ అన్నీ ఆదా అవుతాయి. పైగా తక్షణ చెల్లింపు సౌకర్యం వల్ల అసౌకర్యాలు ఏమీ ఉండవు. అయితే ఇంకా డ్వాక్రా మహిళల ఆర్థిక శక్తిని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం భారీ స్థాయిలో రుణాల పంపిణీకి సన్నాహాలు చేస్తుంది. వచ్చే ఏడాది మార్చి 2026 వరకు మొత్తం 89 లక్షల మహిళలకు 61,964 కోట్ల రుణాలు అందించాలనేది లక్ష్యం. ఇది ఇప్పటివరకు డ్వాక్రా మహిళల కోసం చేపట్టిన అతిపెద్ద ఆర్థిక పథకాలు ఒకటిగా చెప్పొచ్చు. రుణాలు మాత్రమే కాదు, మహిళలు స్వయం ఉపాధి సంపాదించేందుకు అవసరమైన నైపుణ్య శిక్షణ కూడా అందిస్తారు. వ్యవసాయం, పశుపోషణ, హార్టికల్చర్, ఫిషరీస్, సిరికల్చర్ వంటి విభాగాల్లో ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహిస్తారు. మహిళలు తమకు నచ్చిన రంగాన్ని ఎంచుకుని ఈ రంగంలో మెలకువలు నేర్చుకుని వృద్ధికి అడుగులు వేయగలిగేలా ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. అయితే ఈ యాప్ ప్రారంభం తర్వాత డ్వాక్రా మహిళలు కేవలం రుణాలకి పరిమితం కాకుండా డిజిటల్ లావాదేవీలకు సంబంధించిన అన్నింటినీ కూడా యాప్లోనే చేసుకోవచ్చు.